పాలకూరతో ఎప్పుడూ చేసుకునే పప్పుని కర్రీని కాకుండా కొత్తగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది కొంచెం వేసుకుంటే చాలు, మనకు అన్నమంతా కలుస్తుంది. ఈ రెసిపీ ఏంటి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya, Ramyakrishna Vajrala. Welcome to Telugu home foods. ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 4 ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ధనియాల పొడి వేసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మూతను పెట్టి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఆవాలు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ రెండు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3-4 ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపులోకి ఆవాలు, జీలకర్ర మాత్రమే వేస్తున్నానండి. పచ్చెనపప్పు కానీ మినపప్పును కానీ వేయట్లేదు. ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకును వేసి మొత్తాన్ని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇదంతా ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ వరకు పచ్చిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు దీని మొత్తాన్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పాలకూరను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 కట్టల వరకు పాలకూరను తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూర మొత్తం అందులో కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ మీద మూతను పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని నిదానంగా ఉడకనివ్వాలి.
ఇలా మధ్య మధ్యలో మూతను తీసి ఈ కర్రీ మొత్తాన్ని కలుపుకుంటూ నిదానంగా ఉడికించుకోవాలి.
ఇలా ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూతను పెట్టి ఈ పాలకూర పూర్తిగా మగ్గిపోయే వరకు ఉడికించుకోవాలి. ఈ రెసిపీ మనకి రైస్లోకే కాకుండా రోటీ, పుల్కా, చపాతీ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో దీన్ని కలుపుకుంటూ మూతను పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇదంతా మనకి ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లో మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం TELUGU HOME FOODS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching.